హాయ్ అండి అందరికీ. కార్తీక సోమవారం కదా రేపు. రేపైతే ఇంకా నేను గుడికి వెళ్ళాలన్నమాట. ఎందుకంటే కార్తీక పౌర్ణమికి వెళ్ళలేదన్నమాట, కుదరలేదు. అందుకని ఇంకా రేపైతే వెళ్ళాలి. రేపు వెళ్ళి పూజకైతే అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను అనమాట. మీకు చెప్తాను ఏమేం కావాలి, ఏమేం తీసుకోపోవాలి అనమాట. మనమే ఇంట్లోనే తయారు చేసుకుంటే చాలా మేలు అనమాట. మన చేతులతో ఒత్తులు తయారు చేసుకొని ఇంకా అక్కడికి ఏమేమి తీసుకుపోతానో మీకు కూడా షేర్ చేస్తాను. కార్తీక మాసం మనకి చాలా పవిత్రమైన మాసం అన్నమాట. కార్తీక మాసంలో మనం ఏది చేసినా ఫలితం అయితే దక్కుతుంది. మనము ఏదనుకున్న దేవుడు అయితే ఖచ్చితంగా మనకైతే ఇస్తాడనమాట. కార్తీక మాసం చాలా ప్రీతికరం అనమాట శివునికి. మనమైతే కార్తీక మాసంలో ఏదో ఒక సోమవారము, మనము సోమవారం కాకపోయినా ఏదో ఒక రోజైనా శివాలయానికి వెళ్ళి దీపం అయితే వెలిగించండి. ఇలా నాకు పోయిన కార్తీక పౌర్ణమికి అయితే సోమవారం కుదరలేదనమాట. ఇంకా ఈ వారం అయితే వెళ్తాను, మీతో కూడా షేర్ చేస్తాను ఏమేమి కావాలి, ఏమేమి తీసుకెళ్ళాలి. నేనైతే ఎప్పుడైనా కూడా పొద్దున్నే 3కి అలా వెళ్తాను అనమాట. మార్నింగ్ తెల్లవారుజామున పోయేసి 365 ఒత్తులు పెడతాను. మీరు నెక్స్ట్ సోమవారం అయినా, ఒకవేళ ఈ సోమవారం కుదరకుంటే నెక్స్ట్ సోమవారం అయినా గుడికి వెళ్ళేసి పెట్టుకోవచ్చు అనమాట. అట్లీస్ట్ సోమవారం కుదరకపోయినా మామూలు రోజులలో కూడా వెళ్ళొచ్చు. నేనైతే ఇంకా ప్రతి ఇయరు ఇంట్లోనే చేసుకొని అన్నీ ప్రిపేర్ చేసేసుకొని వెళ్తాను అనమాట. ఇలా చేతులతోనే చేసుకుంటాను నేను, కొనుక్కోను అనమాట. ఇవి కొనుక్కోవడానికి ఎంతసేపు అండి, ఒక 5 నిమిషాలు, ఒక 20 రూపాయలు 30 రూపాయలు ఇస్తే ఒత్తులు అయితే వస్తాయి. కాకపోతే సొంతంగా మన చేతులతో చేస్తేనే మనకు చాలా పుణ్యం అనేది దక్కుతుంది, చాలా మంచిదనమాట. నేనైతే ఒక 10-15 నిమిషాలలో ఈ ఒత్తులన్నీ చేసేసుకున్నాను అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. రెండు విధాలుగా చూపిస్తున్నా కదా, ఇలా అయితే చేసుకోండి. మీ కోరికలు, మీ కష్టాలు అన్నీ దేవుడికి చెప్పుకొని దేవుడి దగ్గర అయితే వెలిగించండి. నెక్స్ట్ అయితే ఎలా చేసుకున్నాను ఏంటి రేపు అనేది వీడియో అయితే పోస్ట్ చేస్తాను. వెలిగించాలనుకుంటే ప్రతి సోమవారం కూడా చాలామంది వెలిగిస్తారనమాట. ఉసిరికాయలతో వెలిగిస్తారు. ఇంకా ఇలా 365 ఒత్తులు వెలిగిస్తారు. ఇంకా వచ్చేసి మనము తులసి చెట్టు ఉంటుంది కదా, తులసి చెట్టు దగ్గర కూడా మనము వెలిగించుకోవచ్చు అనమాట. ఇలా మనము ఎలా కుదిరితే అలా మనము వెళ్ళేసి దేవుడి దగ్గరికి వెలిగించుకోవచ్చు అనమాట.
చాలామంది అయితే ఈ కార్తీక మాసాలలో తెల్లవారుజామున 3 గంటలకే లేచి ట్యాప్ దగ్గర ట్యాప్ వాటర్ వస్తాయి కదా, ట్యాప్ వాటర్ అంటే ఇప్పుడు మనకి అందరికీ మోటార్లే, ట్యాప్ వాటర్ ఎవ్వరికి రావట్లేదు. ఇంకా పల్లెలలో అయితే ట్యాప్ వాటర్ వదులుతారు రోజు పొద్దున్నే. ఆ వాటర్ పోసుకొని తెల్లవారుజామున పూజలు అయితే చేసుకుంటారు. మనకి ఇక్కడ టౌన్లో కుదరదు కదా. ట్యాప్లకు వచ్చే వాటర్ అయితే మనము పొద్దున్నే స్నానం 3 గంటలకు చేసి ఇంటి గుమ్మం ముందర మనము వెలిగించుకొని దీపాలు దేవుడి దగ్గర పూజ చేసుకుంటాం అనమాట. ఈ కార్తీక మాసం మొత్తం ఉపవాసం ఉండే వాళ్ళు ఉపవాసం కూడా ఉంటారనమాట. ఉపవాసం అయితే ఇప్పుడు నేను పొద్దున్నే వెలిగిస్తా కదా, వెళ్ళి కుదిరితే ఉంటా, లేకపోతే లేదనమాట. నేను ఉపవాసము వెలిగించేసి దేవుడికి దర్శనం చేసేసుకొని గుళ్ళో ఇంటికి వచ్చేసి ఆఫ్టర్నూన్ కానీ నైట్కి కానీ తినేస్తాను అనమాట. ఏమైనా పండ్లు కానీ అలాంటివి జ్యూసెస్ కానీ తీసుకుంటాను అనమాట కుదిరితే. లేకుంటే మామూలుగానే ఇంకా పూజ చేసేసుకొని గుడికి వెళ్ళేసిన తర్వాత మామూలుగానే మనము ఫుడ్ టిఫిన్ లంచ్ చేసేయచ్చు అనమాట. ఉండాలనుకుంటే ఉండండి, లేకపోతే లేదు. ఖచ్చితంగా ఉండాలని అయితే లేదనమాట. మన ఆరోగ్యాన్ని మన శరీరానికి అలవాటైనట్లు ఉండండి. మనము బలవంతంగా ఏది చేయకూడదు, అది దేవుడి కోసమైనా దేనికోసమైనా. ఎందుకంటే ముందు మన ఆరోగ్యం బాగుంటేనే కదా ఏదైనా చేయగలము. దేవుడే మనల్ని కఠిన ఉపవాసం ఉండి అసలు తినకోకుండా చేయమని అయితే చెప్పలేదు. దేవుడిని మనం భక్తిగా పూజించాలి కాబట్టి పూజించుకుంటాం మనమైతే. ఇలా ఒత్తులన్నీ అయితే రెండు విధాలుగా మా పాప నేను ఇద్దరం అయితే చేసుకున్నాం అనమాట. మా పాప కూడా చేసింది, నేనే మా పాపని చేయమని చెప్పలే, నేను చేస్తాను నేను చేస్తాను అని చేసింది అనమాట. సండే కదా చేసిందనమాట. ఇంకా మేమైతే ఒత్తులన్నీ తయారు చేసేసుకొని రెడీగా అన్నీ పెట్టుకున్నాం అనమాట. ఇంకా రేపు ఆకు ఒక్క ఇంకా పండ్లు ఇంకా వచ్చేసి దీపం వచ్చేసి అదే బియ్యపిండి దీపం పెడతాను అనమాట. బియ్యపిండితో దీపం చేసుకొని ప్రమిద తయారు చేసుకొని టెంకాయ ఆకు ఒక్క పండ్లు తీసుకొని వెళ్ళాలన్నమాట గుడికి. పూలు తీసుకొని వెళ్ళాలి. పూలు మనము ఏవైనా పెట్టచ్చు, రోజా పూలు కానీ బంతి పూలు కానీ చామంతి పూలు కానీ ఇంకా శివుడికి ఇష్టమైన శంకు పూలు కానీ పారిజాతం పూలు కానీ గన్నేరు పూలు కానీ ఏవైనా మనకు అందుబాటులో ఉన్నట్టు అయితే తీసుకొని వెళ్తాను అనమాట. నేను ఎప్పుడైనా కూడా మాకు చెట్టు ఉందన్నమాట. ఆ చెట్టు గన్నేరు పూలు ఎల్లో కలర్ గన్నేరు పూలు ఉంటాయి కదా, అవి అయితే తీసుకొని వెళ్తా. ఎల్లో పింక్ అలాంటివి అవే తీసుకొని వెళ్తా ఉన్నా. ఇప్పుడైతే చెట్లు లేవు ప్రజెంట్. ఇంకా పారిజాతం చెట్టు అయితే ఉంది, ఆ చెట్టు పూలైనా తీసుకొని లేకుంటే కొనుక్కొని అయినా తీసుకొని వెళ్ళేసి దేవుడి దగ్గర అయితే పెట్టేస్తాను. ఇలా ఒత్తులన్నీ 15 మినిట్స్లో అయితే చేసేసుకున్నాం అనమాట. ఇలా చేసేసుకొని మొత్తము 10 10 10 పక్కన పెట్టేసుకొని ఒక 10 టెన్నులు అయిన తర్వాత ఒక 100 పక్కన పెట్టేసుకుంటా. అలా 365 ఒత్తులు అయితే రెడీ చేసేసుకున్నా. ఇలా ఒక దారం తీసేసుకొని ఇవి అటు ఇటు కదలకుండా మధ్యలో అయితే మనం చుట్టుకోవాలన్నమాట. దారం చుట్టేసుకొని చుట్టుకొని దీంట్లో పెట్టేసుకోవాలన్నమాట. మనము ఏదైనా మనము కర్రీస్ అలాంటివి వేసుకొని బౌల్ అయితే కొత్తదైతే తీసేసుకొని దాంట్లో వేసేసుకోవాలి. కొన్ని ఒత్తులు మామూలుగా కూడా చేసుకున్నా అంటే అక్కడక్కడ లేకుంటే ఉసిరి దీపాలైనా లేకుంటే ఇంకొక 4-5 పిండి దీపాలైనా పెట్టుకోవడానికి ఇలా అయితే ఒత్తులు చేసుకుంటున్నాను అనమాట. ఇవి కూడా చేసేసుకొని రెడీగా పెట్టుకుంటే పొద్దున్నే వెళ్ళేసి ప్రశాంతంగా పూజ చేసేసుకొని టెంకాయ కొట్టేసుకొని దేవుడికి దర్శనం చేసేసుకొని రావచ్చు అనమాట. 3కి అయితే వెళ్తానమాట ఒకదాన్నే. ఇలా ఒత్తులు కొన్ని అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇలా కొన్ని దీపాలు కూడా చేసుకుంటున్నాను అనమాట. కొన్ని ఒత్తులు చేసుకుంటున్నాను దీపాలు పెట్టుకోవడానికి. చూపిస్తాను మీకు ఎలా పెట్టుకున్నాను ఏంటి అనేది కూడా ఫుల్ వీడియో కానీ షార్ట్ వీడియో కానీ పెడతాను. మీరు కూడా ఇలా చేతులతో తయారు చేసుకొని అయితే దేవుడికి అయితే పెట్టండి, చాలా మంచిదండి. చాలా అంటే చాలా మంచిది. ఎంతసేపు పడుతుంది చెప్పండి, ఒక 10-20 మినిట్స్లో అయిపోతుంది అనమాట. అంతకన్నా ఎక్కువ పట్టదనమాట. ఇలా ఈజీగా చేసేసుకోండి. కొంతమంది నెయ్యి అద్దుకుంటూ, కొంతమంది గోధుమ పిండి అద్దుకుంటూ, కొంతమంది బియ్య పిండి అద్దుకుంటూ చేస్తూ ఉంటారు. నేనైతే ఎప్పుడూ అలా చేయలేదనమాట. ఎప్పుడన్నా ఇంకా రాలేదు మన చేతికి కుదరలేదు అని అంటే ఇంకా ముగ్గు పిండితో అయితే నేను చేసుకునేదాన్ని. ఇప్పుడైతే ఇలానే చేసేసుకుంటున్నా. ఏమీ మనకు చేతికి తీసుకొని చేయకోకుండా ఇలా డైరెక్ట్గా మనమైతే ఒత్తులు అయితే తయారు చేసుకోవచ్చు. ఇలా అన్నీ అయితే తయారు చేసుకొని ఆయిల్లో వేసుకుంటే బాగా ఆయిల్లో అయితే బాగా అవి నానతాయి అన్నమాట. బాగా వెలుగుతాయి కూడా మనకి. ఇలా ఈరోజు చేసుకున్నాం కదా, రేపు పొద్దున్నే హడావిడి ఏముండదు. ఇంకా ఆకు వక్క ఇంకా టెంకాయ పూలు అయితే పెట్టేసుకొని ఇంకా బియ్యం పిండి అయితే ఈరోజు రెడీ చేసేసుకుంటాను అనమాట. ఈరోజు రెడీ చేసేసుకొని పొద్దున్నే ఇంకా కలిపేసుకొని తీసుకొని వెళ్ళడమే అనమాట. స్నానం చేసి పొద్దున్నే ఇంట్లో పూజ చేసేసుకొని వెళ్తాను. ఇంకా ఈరోజు నైట్ అన్నీ తెచ్చి పెట్టేసుకొని ఇంట్లో పొద్దున్నే అయితే బయలుదేరుతాను అనమాట. 3 గంటలకు బయలుదేరేసి పూజ చేసుకొని అక్కడంతా అయిపోయి వచ్చేసరికి 5 అలా అవుతుంది. ఎందుకంటే రష్ ఎక్కువ ఉంటారు కార్తీక మాసం కాబట్టి. ఇంకా పౌర్ణమి కంటే కుదరలే కాబట్టి ఇంకా కనీసం ఒక్క మండే అయినా పోతా అనమాట, పోవాలి కాబట్టి. నేను పెళ్ళైనప్పటి నుంచి ప్రతి పౌర్ణమికి వెళ్తా ఉన్నా, ఎప్పుడు అడ్డం రాలేదు. ఈసారి మాత్రం కుదరలేదనమాట. కుదరలే కాబట్టి ఇంకా కనీసం సోమవారం అన్నా వెళ్ళాలి కదా. మనం వెళ్ళేదే ఎప్పుడో ఒకసారి. నేనైతే ఎక్కువ గుళ్ళకు కూడా వెళ్ళను. ఇంకా పౌర్ణమికి అయితే ఖచ్చితంగా వెళ్తానన్నమాట. మీరు కూడా ఎప్పుడు వెళ్ళకపోయినా కూడా పర్వాలేదు, ఇలా ఒత్తులు అయితే తయారు చేసేసుకొని సింపుల్గా ఇంట్లోనే వెళ్ళండి. చాలా మంచిది. కార్తీక మాసంలో చేసుకోవడం వల్ల చాలా ఫలితాలు ఉంటాయి. చాలా మంచిది మనకు, మన కుటుంబానికి, మన పిల్లలకి, మనకి. కాబట్టి మీరు కూడా ఇలా ఒక 10 మినిట్స్ దేవుడి కోసం అయితే కేటాయించి ఒత్తులన్నీ తయారు చేసేసుకొని రెడీ చేసేసుకోండి. ఇలా ఆయిల్ మనము నెయ్యి కానీ ఇంకా నువ్వుల నూనె కానీ ఇంకా వచ్చేసి కొబ్బరి నూనె కానీ వేసుకోవచ్చు అనమాట. నేనైతే నువ్వుల నూనె అయితే వేసుకున్నా. దీంట్లో కర్పూరము, పసుపు, అక్షింతలు, కుంకుమ, అగ్గిపెట్ట, ఒకవేళ అవసరం అవుతుందేమో కొంచెము దూది కూడా పెట్టుకున్నాను అనమాట. ఇవన్నీ పెట్టుకున్నా కదా, ఇంకా గంట హారతి ఇచ్చేది మళ్ళీ లాస్ట్లో పెట్టుకుంటాను అనమాట. పోయేటప్పుడు పెట్టుకోవాలి. ఇంకా చాలా కావాలన్నమాట, అవి కూడా చూపిస్తాను. ఇంకా మనం అక్కడ క్లీన్ చేసేసుకొని మొత్తం వాటర్ వేసుకొని మనం ఎక్కడైతే మనము దీపం పెట్టుకుంటామో అక్కడ క్లీన్ చేసుకోవాలి కాబట్టి అక్కడ వాటర్ తీసుకెళ్ళాలి. ఒక బాటిల్ అయితే పెట్టుకున్నా, ఖాళీ బాటిల్. ఆ బాటిల్లో ఈ కవర్ అయితే పూల కోసం అనమాట. పూలు పెట్టుకుంటాం దీంట్లో, పారిజాతం పూలు. ఈ బాక్స్ వచ్చేసి మనము గోధుమ పిండి పిసికేసుకొని దీపం కోసం అనమాట. ఇదైతే వాటర్ కోసము, వాటర్ తీసుకొని పోయి కడిగేసుకొని ఆడ క్లీన్ చేసుకొని పసుపు కుంకుమ అన్నీ పెట్టేసుకొని ముగ్గు వేసేసుకొని నేనైతే పూజ చేసుకోవాలి కాబట్టి వాటర్ తీసుకొని వెళ్తా. ఇవన్నీ రెడీగా ఉన్నాయి. ఇంకా డైరెక్ట్గా ఇంకా మనకు కావాల్సినట్టు చెప్పినాను కదా, టెంకాయ ఆకు ఒక అవి అయితే తీసుకొని వెళ్ళేసి పూజ అయితే చేసేసుకుంటాను అనమాట. ఇలా ముందు రోజు అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే మనకు పోయేటప్పుడు హడావిడి లేకుండా ఉంటుంది, టెన్షన్లో మర్చిపోకుండా ఉంటాం అనమాట. నేను చాలాసార్లు టెన్షన్లో చాలా మర్చిపోతాను అనమాట. అగ్గిపెట్టెను, లేకుంటే కర్పూరము, లేకుంటే వాటరు, పేపరు ఏదో ఒకటి మర్చిపోతాను అనమాట. పేపర్ ఎందుకంటే పేపర్ అక్కడ కూర్చోడానికి అనమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.